ఇవాళ ఎంతో టేస్టీ అయిన సజ్జ బూరెలు చూపిస్తున్నానండి. ఈ రెసిపీ చాలా హెల్తీ, చూడటానికి కష్టంగా ఉంటుంది కానీ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. కాకపోతే మనం మెజర్మెంట్స్ అనేది పర్ఫెక్ట్గా తీసుకుంటే రెసిపీ అనేది బాగా వస్తుంది. నేను వీడియోలో చూపించాను కదా, చాలా టేస్టీగా ఉన్నాయి కూడా, హెల్తీ. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చినాయి. మెజర్మెంట్స్ మటుకు పక్కా ఫాలో అవ్వాలండి, లేకపోతే రెసిపీ అనేది బాగా రాదు. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఒక గిన్నెలో బెల్లం తీసుకున్నానండి. బెల్లం వచ్చేసి ½ కేజీ తీసుకోవాలి. బాగా నలగొట్టుకొని దానిలో నీళ్లు పోయాలండి. నీళ్ళు వచ్చేసి మనకి 600 ml తీసుకోవాలండి. ½ కేజీ బెల్లానికి నేను 600 ml water తీసుకొని పొయ్యి మీద పెట్టాను. అది బెల్లం అంతా మెల్ట్ అయిపోవాలండి. అంతవరకు మనం పొయ్యి మీద పెట్టుకొని కలబెడుతూ ఉండాలి. చాలా ఈజీ రెసిపీ. ఇక్కడ సజ్జపిండి తీసుకున్నానండి. 1 కేజీ సజ్జపిండి. ఇది బయట మార్కెట్లో దొరుకుతుంది, డైరెక్ట్గా తెచ్చుకున్నాను నేను. ఇలాచీ ఇట్లా తీసుకోవాలి, 4-5 ఇలాచీ తీసుకున్నాను. ఇలా మామూలుగా వేసేసానండి, మ్యాష్ చేసేసి. ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. నెయ్యి అనేది మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది బూరెల్లో, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి, కొంచెం అంటే కొంచెం, వీడియోలో చూపిస్తున్నట్టు. ఉప్పు వేసుకుంటే ఉప్పు అయిపోతుంది. ఇప్పుడు బెల్లం మెల్ట్ అయిపోయిందండి నీళ్ళల్లో. ఇప్పుడు నేను వడ కట్టుకుంటున్నాను, ఎందుకంటే చెత్త చాలా ఉంటుందండి బెల్లంలో. ఇట్లా మనం ఫిల్టర్ చేసుకోవాల్సిందే వాటర్ అనేది. చాలా చెత్త వచ్చిందండి. ఇప్పుడు ఈ పిండి అంతా కలిపేయటమే. మనం మెజర్మెంట్స్ ప్రకారం చేసుకుంటే ఏ రెసిపీ అయినా చాలా టేస్టీగాను బాగా ఈజీగా అయిపోతుంది. ఇట్లా మనం కలబెట్టేసి 2 గంటల వరకు ఆ పిండిని అట్లా నానబెట్టాలండి. అట్లా మూత పెట్టేసి పెట్టాను. ఇప్పుడే చేయకూడదు, 2 Hours minimum 2 hours ఉంచాలి పక్కన.
Hours later.
2 అవర్స్ అయిపోయిందండి. ఇప్పుడు తీసుకోవటమే. పిండి చూసారు కదా, నీళ్ళు అనేది నేను 600 ml పోసాను, కరెక్ట్గా సరిపోయింది. ఇట్లా బాగా పిసుక్కోవాలి. పిసుక్కుంటే పిండి ముద్దగా అయిపోతుంది.
ఇలా రౌండ్స్ చేసుకోవాలి. సేమ్ మనం అరిసెలు చేస్తాం కదండి అట్లానే. కాకపోతే ఇక్కడ నూనె ప్యాకెట్ తీసుకొని నేను చింపి దాని మీద నూనె కానీ నెయ్యి కానీ రాసి ఇది చేయాలి. ఒత్తుకోవటానికి బూరెలు దాని మీద ఒత్తుకుంటానండి. అంతలోకి నూనె కాగిందో లేదో అని చిన్న బూర వేసి చూశాను. చూపించాను కదండి వీడియోలో. ఇట్లా ఒత్తుకోవటమే, బాల్స్లా చేసుకొని పిండిని. బూరెలు అనేది బాగా ఊరుతాయి. ఫుల్ మంటలోనే కాల్చాలి. ఒక్కొక్కటి ఒత్తుకొని అప్పుడప్పుడు వేసుకోవాలి. ఒక్కోసారి ఏమవుతుందంటే మనం కార్నర్స్ అనేది ఇరిగిపోతూ ఉంటాయి. అప్పుడు కొంచెం వాటర్ జల్లుకొని చేసుకోవాలి. అప్పుడు కార్నర్స్ అనేది ఇరిగిపోవు. ఇలా డీప్ ఫ్రై చేసుకోవటమే నూనెలో వేసి. చాలా ఈజీ, తొందరగా కూడా కాలిపోతుంది. ఎక్కువ టైం అవసరం లేదు మనకి. కాలిన తర్వాత పైకి ఇట్లా వస్తుందండి పొంగి. అప్పటి వరకు మనం కదిలించొద్దు, కదిలిస్తే ఏమవుతాయి, ఇరిగిపోతాయండి. ఒక్కోసారి పైకి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ తిప్పేసుకోవాలి. మీరు కనుక నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మెజర్మెంట్స్ మటుకు పక్కా ఫాలో అవుతేనే రెసిపీ అనేది ఈజీగా వస్తుంది. ఇది బెల్లంతో చేసాం కదా, చాలా హెల్తీ. ఎవరైనా పెద్దోళ్ళ నుంచి చిన్నోళ్ళ వరకు తినచ్చు. స్వీట్ కూడా మినిమం ఉంటుందండి, ఎక్కువ ఉండదు. ఎక్కువ స్వీట్ అనేది ఉండదు, మినిమం ఉంటుంది. తింటూ ఉంటే తినాలనిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు కాలిన తర్వాత పైకి తేలిన తర్వాత మనం ఇట్లా వేసుకోవటమే. అప్పుడు నూనె అంతా కిందకు వచ్చేస్తుంది. ఈ జాలీలో వేసుకుంటే నూనె అంతా కిందకు వచ్చిన తర్వాత మనం సర్వ్ చేసుకోవటమే ఫ్రెండ్స్. చూసారు కదా, ఎంతో ఇష్టమైన సజ్జ బూరెలు నేను బెల్లంతో చేసి చూపించాను. బాగా పొంగినాయి కూడా, ఎక్కడ ఇరిగిపోలేదు. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి చేసుకున్నారంటే చేసుకుంటూనే ఉంటారు, అంతా తినాలనిపిస్తుంది మీకు. రౌండ్ షేప్ కూడా వస్తే ఇట్లా పొంగినట్టుంటే లోపల చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయింది ఫ్రెండ్స్. నేను ఫుల్ మంటలోనే కాల్చుకున్నాను. ఎంతో టేస్టీ అయిన రెసిపీ, మీరు ట్రై చేసి నాకు చెప్పండి. Thanks for watching. Have a nice day.